శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు పదమూడవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. కార్తీక మాసం రెండవ సోమవారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాల నిర్వాహకులు జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత కుప్పురావూరి శ్రీనివాసరావు, శ్రీమతి హైమావతి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం శుభపరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభువే అయ్యప్పనే, అరియంగావు అయ్యవే, అచ్చల్ కోయిల్ అరిసే కడుత్తడు బాలకనే, ఎరుమేలు చేస్తావే, వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, నాగరాజావే, మాలికాపురం తమ్ము లోకమాతావే, దేవిప్పర్కానందమూర్తియే, కాశీ వాసయే, హరిద్వార్ నివాసయే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపత్తూరు వాసియే, గొల్లపూడి ధర్మశాస్తావే, సద్గురునాథనే, విల్లాడి వీరనే, వీరమణి కంఠనే, ధర్మశాస్తావే, శరణఘోష ప్రియనే, కాంతిమలై వాసనే, పొన్నాంబళ వాసనే, పంబా శిశువే, పందల రాజకుమారనే, వావరిన్ తోళనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కల వాసినే, వన్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరిగిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరులే, శుద్ధ బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, కరుప్పులే, ఆనంద రూపనే, భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతయే, శక్తి రూపనే, శాంతమూర్తయే, పదునెట్టాంబడికి అధిపతియే, ఋషికుల రక్షకనే, వేదప్రియనే, ఉత్తర నక్షత్ర జాతకనే, తపోధననే, ఎంగళ్ కులదైవమే, జగన్మోహననే, మోహన రూపనే, మాధవసుతనే, సెదుకుల వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహారనే, సద్గుణమూర్తయే, పరాశక్తియే, పరాత్పరనే, పరంజ్యోతియే, హోమప్రియనే, గణపతి సోదరనే, రక్త విలోచననే, విష్ణుసుతనే, సకల కళావల్లభనే, లోకరక్షకనే, అమిత గుణాకరణే, అలంకార ప్రియనే, కన్యమయ మార్తావనే, భువనేశ్వరనే, మాతాపిత గురు దైవమే, స్వామియన్ పొంగావనమే, అழுదా నదియే, అழுదా మేడే, కళ్ళడం కుండ్రే, కరిమల ఎట్రమే, కరిమల ఎరక్కమే, పెరియాన వట్టమే, చెరియాన వట్టమే, పంబా నదియే, పంబయన్ విళక్కే, నీలిమల ఏற்றమే, అప్పాచిమేడే, శబరిపీఠమే, శరంగుత్తి ఆలయే, భస్మాకుడమే, పదునెట్టాంబడియే, నెయ్యాభిషేక ప్రియనే, కర్పూర జ్యోతియే, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతియే, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే.
శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితార సెంటర్ రాజుగారి ఫ్లాట్ నందు ఈ గత నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు మొత్తం ముప్పై ఐదు రోజులు స్వాములకు, భవానీలకు, ఆ, శివస్వాములకు మధ్యాహ్నం పూట అన్నప్రసాదం సమర్పించే కార్యక్రమం ఏర్పాటు చేశాం స్వామి. ఈ రోజు పదమూడవ రోజు స్వామి. ఈ పన్నెండు రోజులు చాలా దిగ్విజయంగా, చాలా సంతృప్తికరంగా ఈ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ రోజు ఈ స్వామికి అన్నప్రసాదం సమర్పించిన వారు కొప్పురావూరి శ్రీనివాసరావు గారు, మరి హైమావతి దంపతులు, మరి వారి కుమార్తె లాస్యశ్రీ స్వామి. వారికి, వారి కుటుంబ సభ్యులకి, కుటుంబానికి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాం స్వామి. ఓం శ్రీ స్వామి అయ్య శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.